నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం భాషా సాంస్కృతిక శాఖ, అభినయ ఆర్ట్ థియేటర్ ఇంటర్నేషనల్ సంయుక్తంగా నాటక అభిమానుల కోసం, కళాభిమానుల కోసం ప్రతిష్టాత్మక జాతీయ వేదిక రవీంద్ర భారతిలో ఒక మూడు రోజుల బహుభాషా నాటకోత్సవాన్ని నిర్వహిస్తుంది. ఇది జాతీయ స్థాయి నాటకోత్సవం. ఈ నాటకోత్సవంలో ఆ, వివిధ భాషలకు సంబంధించిన నాటకాలు అక్కడ ప్రసిద్ధులైన నాటక కళాకారులతో మనం ప్రదర్శించబోతున్నాం. దాంట్లో బెంగాలీ నాటకం ఉంది, ఢిల్లీ నుంచి వచ్చిన గ్రూప్ వాళ్ళు ప్రదర్శించే నాటకం, కన్నడ నాటకం, అలాగే ఆ, ఇతర మలయాళం నాటకం, ఇలా వివిధ భాషలకు సంబంధించిన నాటకాలు దాదాపు ఒక ఎనిమిది నాటకాలు మూడు రోజుల పాటు ప్రదర్శించే అద్భుతమైన నాటకోత్సవం, జాతీయ స్థాయి నాటకోత్సవం ఈ మూడు రోజులు జరుగుతుంది. సో మనందరికీ తెలుసు, నాటకం అంటే సమగ్ర కళారూపం, సంపూర్ణ కళారూపం, అలాగే మనందరినీ ఆకట్టుకోగలిగే అత్యంత అద్భుతమైన కళారూపం. చాలామంది సినిమా లాంటి విషయాలకన్నిటికీ మూలంగా నిలిచింది నాటకమే. నాటకం అంటే మన కళ్ళ ముందు, మన ప్రత్యక్షంలో, మన ఎదుట రంగస్థలం మీద, వేదిక మీద వివిధ పాత్రలు పోషించే కళాకారులంతా ఒక్క చోట ఏకీకృతమై మనలో రసానందాన్ని, ఆలోచనామృతాన్ని కలిగించగలిగిన అత్యంత అద్భుతమైన కళారూపంగా నాటకం ఉంది. అలాంటి నాటకానికి సంబంధించిన జాతీయ స్థాయి నాటకోత్సవాన్ని మనం చూడడం అనేది ఒక అద్భుతమైన విషయం. సో ఎందుకంటే ఒక్కొక్క భాషకు సంబంధించి ఆ సంస్కృతులు, సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక పరిస్థితులు, ప్రతి ప్రాంతానికి, భారతదేశంలోని వివిధ ప్రాంతాలకు సంబంధించిన అంశాలన్నీ, మానవ మనస్తత్వాలన్నీ కూడా ఈ నాటకాల ద్వారా ప్రదర్శితమవుతున్నాయి. సో అందుకని ఈ అరుదైన అవకాశాన్ని ఉపయోగించుకొని నాటకాభిమానులందరూ కూడా రవీంద్ర భారతికి విచ్చేసి ఈ నాటకోత్సవాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నా. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఈ ఆగ- ఆగస్టు పదకొండు, పన్నెండు, పదమూడు మూడు రోజులు సాయంత్రం, ప్రతిరోజు సాయంత్రం ఐదున్నర ప్రాంతం నుంచి ప్రారంభమవుతుంది ఈ జాతీయ స్థాయి నాటకోత్సవాలు. It is a proud presentation of Department of Language and Culture, Government of Telangana and Abhinaya Art Theatre International.